హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చూడండి ఫ్రెండ్స్, నేనైతే మా ఇంటి దగ్గర ఉన్న దగ్గరలో ఉన్న సీతాఫలం చెట్టు దగ్గరికి అయితే వచ్చాము. ఇది కాయలు కాసినాయి అనమాట, కోసుకుందామని వచ్చాము. కానీ కాయలు అయితే తయారవ్వలేదు. చాలా కాయలు ఉన్నాయి, చెట్టు నిండా కాయలే ఉన్నాయి. ఇదిగోండి చూడండి, ఇదే మొదటిసారి అన్నమాట. ఇంతకు ముందు ఎప్పుడు మేము ఈ చెట్టు కాయలు అయితే కోసుకోలేదు. ఇదిగోండి, ఈ కాయ అయితే తయారైనట్లుంది, కోద్దాము. నేను మా చిట్టి వచ్చామన్నమాట. చిట్టి హాయ్ చెప్పు.
హాయ్.
పడిందా కాయ? ఇదిగో కొంచెం తయారైనట్లున్నాయి, వీటిని అయితే కోసుకుందాము. తీసి ఎక్కువ తయారవ్వలేదన్నమాట. నా ఛానల్ చూసే వాళ్ళందరూ కూడా నాకు లైక్ చేసి, నా వీడియోస్ లైక్ చేసి, షేర్ చేసి నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీరు చేసే ఒక చిన్న లైక్ నాకు చాలా పెద్ద సపోర్ట్ అవుతుంది. చూడండి, సీతాఫలం కాయలంటే మా పిల్లలకి మాకు అందరికీ కూడా చాలా ఇష్టం అన్నమాట. ఇదే మొదటిసారి కాసిన చెట్టు, ఇంతకుముందు ఎప్పుడు కోయలేదు మేము. ఇదిగోండి చూడండి, ఇవన్నీ కాయలే, కానీ ఏమి తయారవ్వలేదు. చూడండి, ఇంకా.